నర్సీపట్నంలో లాయర్ బయపురెడ్డి భద్రాచలం స్వతంత్ర అభ్యర్థిగా గురువారం నామినేషన్ వేయడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడుతూ నర్సీపట్నం నియోజకవర్గం ప్రజలు తనను గెలిపిస్తే సేవ చేసుకుంటానని అన్నారు. అంతేకాకుండా వ్యక్తిగత విమర్శలు ఉండకూడదని, ప్రతి ఇంటి నుండి ఒక ఓటు తనకు వేయాలని అభ్యర్థించారు.
నాకు ఒక విధంగా ఆయన రాజకీయ గురువు. కాకపోతే ఆయన అదర్ ఆయన ఆయన నాకు అన్ని రకాల ఇన్స్పిరేషనే. కాకపోతే ఆయన కూడా కొంచెం చిన్న చిన్న పొరపాట్లు ఉండడం వల్ల వాటిని ఫిలప్ చేసి భవిష్యత్తులో ఆయన ఉన్నంతసేపు మనం ఏం చేసేది ఏమీ ఉండదు, భవిష్యత్తులో వాటిని కవర్ చేసుకుని ముందుకెళ్ళాలనే ముఖ్యమైనటువంటి ఉద్దేశంతో నేను ఇండిపెండెంట్గా పోటీ చేసి ప్రజల ముందుకు వస్తున్నాను. మీ అందరి ఆశీస్సులు నాకు కావాలి. ఎటువంటి ఎటువంటి ప్రలోభాలకి లోన్ కాను. ఇది కన్ఫాము. ఇది ఎవరో చెప్తే నేను వచ్చిన వచ్చింది కాదు, నాకు నేనుగా వస్తున్నాను. అది ఇప్పటికిప్పుడు అయిపోదాం నేను కూడా ఆలోచన నాకు లేదు. అపీల్ టు the Narsipatnam ప్రజలకి ఒకే ఒక నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇంటికి ఒక ఓటు నాకు వేయండి, మిగిలిన ఓట్లు గెలిచే అభ్యర్థి ఎవరు ఎవరనుకుంటున్నారో వాళ్ళకి వేయండి. It's my appeal to the all public. ముఖ్యంగా వాడుకుందాం వాడుకుందాం అనుకుంటున్నాను.
మీరు చేస్తారు, నేను చేయలేదు
అలాగే ఈ pamphlets maximum election commission rules and regulations ఏవైతే మనకు మ్యాండేట్గా ఇచ్చిందో వాటికి వాటికి లోబడి మాత్రమే నా ఎక్స్పెండిచర్ ఉంటుంది. అంతకు మించి బియాండ్ that నేను వెళ్ళను. విత్ ఇన్ that జెన్యున్గా జెన్యున్గా ఎలక్షన్ ప్రచారంలోకి నా గుర్తుని తీసుకుని వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను.
చెయ్యి. యువతకు ఏమైనా సందేశం ఉందా?
యా, ముఖ్యంగా ఇది యాక్చువల్గా యువతకి సందేశమే. ఎందుకంటే రాజకీయాలు అంటే వెరీ కాస్ట్లీ. కామన్ మ్యాన్ రాజకీయాల్లోకి వచ్చే పరిస్థితి లేదు. కాబట్టి నేను కామన్ మ్యాన్ రాజకీయాల్లోకి వస్తే పాలిటిక్స్ ఎలా చేయొచ్చు అని ఒక రోల్ మోడల్ ఎలా ఉంటుంది అనేది ఒక మోడల్గా చూపించడానికి వస్తున్నాను. ఈ విషయంలో ఎటువంటి ప్రలోభాలకు కానీ ఎటువంటి పక్కదారులకి అవకాశం లేకుండా చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఈ రాజకీయాల్లోకి నేను ముందుకెళ్ళడం జరుగుతుంది. ఈ ఎలక్షన్లో ఎటువంటి ప్రలోభాలకి నేను లోన్ కానని చెప్పేసి మాటిస్తున్నాను.
చివరి.
బయపురెడ్డి భద్రాచలం అండి, నర్సీపట్నం నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ నామినేషన్ వేయడంలో మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఫస్ట్ ఈ మన నర్సీపట్నాన్ని ఎంతవరకు మనం పరిపాలించినటువంటి నాయకులు పెద్దవాళ్ళు ఉన్నారు. కాకపోతే వాళ్ళు ప్రజలకి వాళ్ళ అంచనాలకు అనుకూలంగా వాళ్ళు అందుకోలేదని నేను అనుకుంటున్నాను ఎంతవరకు. అయితే అది కొంచెం ఫిలప్ చేయడం కోసం కొత్త నూతన నాయకత్వం అవసరమని భావించి నేను రాజకీయాల్లోకి ఇప్పుడు పోటీ చేయడం రావడం రాజకీయాల్లోకి రావడం జరిగింది. సో ముఖ్యంగా ఫస్ట్ నేను అయ్యన్న పాత్రుడు గారికి మొట్టమొదటి నేను thanks చెప్పుకోవాలి.
కర్మాన్ని మీరు ఎంత నిజాయితీగా చేశారో, ప్రజల్లో మీరు అసలు ఏ భావంతో రాజకీయాలకు రావాలనుకున్నారు, మీ వృత్తి పట్ల మీరు ఎట్లాంటి విధి విధులు వహించారు చెప్పండి.
సార్, ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే ప్రజెంట్ రాజకీయాలు ఎలా ఉన్నాయంటే విమర్శలు, వీళ్ళు వీళ్ళు వాళ్ళని వాళ్ళు వీళ్ళని వ్యక్తిగతంగా వెళ్ళిపోతున్నారు. అటువంటి పరిస్థితి మంచిది కాదని నా ఉద్దేశం. సో ఒకరినొకరు గౌరవించుకొని సిద్ధాంతపరంగా విమర్శ విమర్శ విమర్శించుకుంటే మంచిదని నా ఉద్దేశం. కానీ వ్యక్తిగతంగా వెళ్తున్నారు. బోత్ పీపుల్కి నేను అప్పీల్ చేసేది ఏంటంటే, ప్లీజ్ దయచేసి పర్సనల్కి వెళ్ళొద్దు. పాత్ర గారు వెళ్ళరు నాకు తెలుసు, అది మిగిలిన వాళ్ళకి చెప్తున్నాను.
Okay, thank you.
నేను నేనైతే మటుకు పర్సనల్గా వెళ్ళను. వాళ్ళు వాళ్ళ పట్ల నాకు ఇద్దరి పట్ల నాకు గౌరవం ఉంది. నేను నిజాయితీగా ప్రజల్లోకి వెళ్తా. ప్రజలు ఎవరిని నమ్మితే వాళ్ళు ఓటేసుకుంటారు. So I welcome for that.